అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్తో పాటు టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి ఉంటే రెగ్యులర్ గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటి కూడా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా మన వాట్సాప్ కానీ టెలిగ్రామ్ గ్రూప్లో కానీ లేనటువంటి వారు ఎవరైనా ఉంటే టెట్కి సంబంధించినటువంటి క్విక్ రివిజన్ మెటీరియల్, అదేవిధంగా వివిధ పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ రెగ్యులర్గా ఫ్రీ మెటీరియల్ అనేటువంటి మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేయండి. టైటిల్ మీద క్లిక్ చేస్తే బ్లూ కలర్ లింక్స్ అనేటువంటి వస్తాయి. మొదటి మెసేజ్గా ఉంటుంది మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి, దానిపైన క్లిక్ చేసుకొని డైరెక్ట్గా జాయిన్ అయ్యేసి టెట్కి సంబంధించిన క్విక్ రివిజన్ మెటీరియల్, రెగ్యులర్గా న్యూస్ పేపర్ అప్డేట్స్, దాని తర్వాత కరెంట్ అఫైర్స్ అనేటువంటి కూడా మీరు పొందడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక దాని కిందనే రెండో మెసేజ్గా మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ ఉంటుంది. యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్గా ప్లే స్టోర్లో నుంచి డౌన్లోడ్ చేసుకోండి. టెట్కు అదేవిధంగా డిఎస్సికి క్విక్ రివిజన్కు ఉపయోగపడేటువంటి, మీరు బస్సులో వెళ్ళే టైంలో కానీ ట్రైన్లో వెళ్ళే టైంలో కానీ క్విక్ రివిజన్ చేసుకుంటూ ఉపయోగపడే విధంగా మీకైతే చాలా క్వాలిటీగా మెటీరియల్ అనేటువంటిది ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో మీకు ఫ్రీగా అందుబాటులో ఉంచడం అయితే జరిగింది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి కూడా ఉన్నాయి, ఖచ్చితంగా వాటిని యూజ్ చేసుకోండి. మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. చాలా క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేటువంటిది కూడా అందుబాటులో ఉన్నది. ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అనేటువంటి చేయండి. టెట్టుకు సర్వం సిద్ధం. నేటి నుంచి ఈ నెల 30 వరకు పరీక్షలు, 66 పరీక్షా కేంద్రాల ఏర్పాటు అనేటువంటి అంశాన్ని అయితే మనకి ఇక్కడ చూస్తున్నాము. నేటి నుంచి ఇక్కడ 30 వరకు అయితే సిబిటి విధానంలో ఎగ్జామ్స్ ఉదయం 9 నుంచి 11:30 వరకు మొదటి సెషన్ అనేటువంటిది ఉంటుంది. మధ్యాహ్నం 2 నుంచి 4:30 వరకు అయితే రెండో సెషన్ అనేటువంటి స్టార్ట్ అవుతుంది. 15 జిల్లాల్లో 66 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. పాఠశాల విద్యా డైరెక్టర్ నవీన్ నికోలస్ గారు కొత్తగా నియామకం అయితే కావడం అయితే జరిగింది. రాష్ట్రంలో నిర్వహించినటువంటి ఉపాధ్యాయ అర్హత పరీక్షకు సంబంధించిన పరీక్షలు నేటి నుంచి అంటే ఈ రోజు నుంచి అయితే ప్రారంభంగా ఉన్నాయి. పరీక్షలు ఈ నెల 30 వరకు కొనసాగనున్నాయి. పరీక్షలను రాష్ట్రంలో 15 జిల్లాలు 66 కేంద్రాలను నిర్వహిస్తున్నట్లు పాఠశాల విద్యా డైరెక్టర్ ఈ నవీన్ నికోలస్ మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. పరీక్షలు కనుక చూసుకుంటే 9 రోజుల పాటు 16 సెషన్లో నిర్వహించినట్లయితే తెలిపారు. దానికి సంబంధించిన జిల్లాలు ఇవన్నీ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఈ ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేటువంటి వాళ్ళు పెట్టుకున్నటువంటి కేంద్రాల్లో ఇస్తే ఇంకా బాగుండేది, కానీ కొంత దూర ప్రాంతాల్లో ఇవ్వడం వల్ల చాలామంది అయితే ఇబ్బంది పడడం అయితే జరుగుతుంది. కాబట్టి ఆ అంశాలని ఖచ్చితంగా పరిగణలోకి తీసుకొని నెక్స్ట్ టైం నుంచి అయినా ఇలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అది టెట్ అయినా డిఎస్సి అయినా ఏ పోటీ పరీక్ష అయినా. ఇక చూసుకుంటే దీనికి సంబంధించి అయితే మనకు 1,83,653 దరఖాస్తులు అయితే రావడం అయితే జరిగిందట. పేపర్ 1కు 63,261 మంది, పేపర్ 2కు 1,20,392 మంది చేసుకోగా రెండు పేపర్లకు కలిపి 15,000 మంది దరఖాస్తు చేసుకున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. మొత్తంగా ఈరోజు ఎగ్జామ్కు వెళ్ళేవారు, ఈ రోజు నుంచి రేపటి నుంచి ఎగ్జామ్స్కు వెళ్ళేటువంటి వాళ్ళు మీరు అనవసరంగా టెన్షన్ పడకండి. మీరు చదివినటువంటి అంశాల నుంచే ప్రశ్నలు అనేటువంటివి వస్తాయి. సమయానికంటే ఒక 2 గంటల ముందెళ్ళి ఉండే ప్రయత్నం అయితే చేయండి. హాల్ టికెట్కి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా క్లియర్గా చదవండి, వాటన్నిటిని కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే biometric, thumb impression, face scanning అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఆన్లైన్ ఎగ్జామ్ అనేటువంటిది ఖచ్చితంగా మీరు ఒక 2 గంటల ముందే వెళ్ళండి. ఆ సెంటర్ మీకు అలవాటు అవుతుంది, మీరు టెన్షన్ లేకుండా ఎగ్జామ్ రాయడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి కొన్ని ఫేస్ స్కానింగ్ అవన్నీ చేసేటప్పుడు సాంకేతిక సమస్యలు కూడా వస్తాయి కాబట్టి ముందుంటే మనకు సేఫ్ జోన్లో ఉన్నట్టండి. ఎగ్జామ్ అనేటువంటిది ఆన్లైన్లో ఎట్లా రాయాలి, దాని తర్వాత హాల్ టికెట్లో ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అనేటువంటివి నిన్నటి వీడియోలో మీకు క్లియర్గా మీకు తెలియజేయడం అయితే జరిగింది. ఈ వీడియో చివరిలో, దాని తర్వాత ఇక్కడ ఐ కార్డ్స్లో కూడా నేను వదులుతాను, ఖచ్చితంగా దాన్ని క్లియర్గా మీరు చూడండి. మళ్ళీ ఒకసారి గ్రూప్లో కూడా ఆ వీడియో మీకు షేర్ చేస్తాను, ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. మీరు ఎగ్జామ్ అటెంప్ట్ చేసేటువంటి విధానం పైన మీకు ఒక ఐడియా అనేటువంటిది వస్తుంది. దాని తర్వాత ఎలాంటి తప్పులు చేస్తున్నారో ఆ తప్పులు మీరు చేయకూడదు అంటే ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి అంశం పైన కూడా మీకు క్లారిటీ అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. ఈ వీడియో చివర్లో దాని తర్వాత ఇక్కడ ఐ కార్డ్స్లో పైన మీకు వస్తుంది, ఖచ్చితంగా చూసేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. హాల్ టికెట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది మీకు. ఇక చాలామంది ఎగ్జామ్ రాసేటువంటి సమయంలో కనుక చూసుకుంటే కొన్ని టైం లేకపోవడం వల్ల ప్రశ్నలు అనేటువంటి వదిలేసి వస్తున్నారు కాబట్టి మీకు అక్కడ నెగిటివ్ మార్కింగ్ లేదు. ఇక 10-15 నిమిషాలు ఉన్నాయి, 30-40 క్వశ్చన్స్ ఉన్నాయంటే ఇక మీరు ఆలోచించి పెట్టే టైం ఉండదు కాబట్టి ఏదో ఒకటి పెట్టేసేయండి. పెట్టేయడం ద్వారా మీకు ఒకవేళ ఆన్సర్ కరెక్ట్ అయింది అనుకోండి మార్కులు కలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అంశాన్ని మైండ్లో పెట్టుకోండి. రానటువంటి క్వశ్చన్ దగ్గర ఆగేసి టైం అనేటువంటిది వేస్ట్ చేసుకోకండి. వచ్చిన క్వశ్చన్స్ ముందే చేయండి. ఇక మొత్తానికి రాదు అన్నటువంటి క్వశ్చన్ కూడా ముందే చేయండి. టైం అనేటువంటిది చాలా ముఖ్యమైనది కాబట్టి మీరు ఒక ప్రశ్న దగ్గర ఆగినరు అంటే టైం అనేటువంటిది చాలా కిల్ అవుతుంది. ఆ రకంగా మీరు ఎగ్జామ్ అనేటువంటిది రాసే విధానం అలవర్చుకోవాలంటే గిట ఖచ్చితంగా ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటివి చేయాలి. చేయడం ద్వారా మనకు ఒక అలవాటు అనేటువంటిది ఏర్పడుతుంది. క్వశ్చన్ ఏ రకంగా ఫేస్ చేయాలి అనేటువంటి అంశం పైన క్లారిటీ వస్తుంది. కాబట్టి అందుకే టెట్ 2 డిఎస్కి సంబంధించి, అదేవిధంగా టెట్ పేపర్ 1, దాని తర్వాత పేపర్ 2 సోషల్ స్టడీస్కి సంబంధించి చాలా క్వాలిటీగా మీకు టెస్ట్ సిరీస్ అనేటువంటిది అయితే అందించడం అయితే జరిగింది. కేవలం 99 రూపీస్లోనే అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా 7 వీక్లీ గ్రాండ్ టెస్ట్లు, అదేవిధంగా మోడల్ గ్రాండ్ టెస్టులు, దాని తర్వాత డైలీ టెస్టులు 50 కూడా మీకు అందుబాటులో ఉండడం అయితే జరిగింది. ఖచ్చితంగా పేపర్ 1కి సంబంధించి Telugu medium, paper 2 social studies వారికి సంబంధించి కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. మన యాప్ అనేటువంటి శ్రీ సాయి ట్యుటోరియల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కూడా రెండో మెసేజ్గా నేను లింక్లో కూడా మీకు అందుబాటులో ఉంచుతాను. ఒకసారి చెక్ చేసుకొని మీరు సిస్టంలో కూడా రాసుకోవచ్చండి. సిస్టంలో కూడా రాసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది కాబట్టి ఈ వీడియోలోనే మీకు సిస్టమ్ లింక్ అనేటువంటిది కూడా మీకు అప్డేట్ చేస్తాను. వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేస్తే అక్కడ వచ్చేస్తుందండి. అక్కడ నుంచి మీరు క్లియర్గా రాసుకునడం ద్వారా మీరు ఏ రకంగా ఎగ్జామ్ని అటెంప్ట్ చేయాలి అనేటువంటి విధానం అనేటువంటిది ఒకటి అలవాటు అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏమైనా తప్పులు చేస్తే మీరు ఫైనల్ ఎగ్జామ్లో రెక్టిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక ముందు ఎగ్జామ్స్కి వెళ్ళేటువంటి వాళ్ళు పేపర్ 1, పేపర్ 2కి సంబంధించి ఖచ్చితంగా మీరు మోడల్ ఎగ్జామ్స్, డైలీ ఎగ్జామ్స్ కానీ ఖచ్చితంగా ఎగ్జామ్స్ అనేటువంటి కొన్నైనా అటెంప్ట్ చేయండి. అటెంప్ట్ చేసి వెళ్తే కనుక మీకు మంచి ఫలితాలు రావడానికి, మంచి స్కోర్ రావడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే సర్కారు బడుల్లో 1,00,000 దాటిన కొత్త అడ్మిషన్లు, ఫస్ట్ క్లాస్లో 55,000కు పైగా ప్రవేశాలు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. 2 లక్షల వరకు అవుతాయని అధికారుల అంచనా. ప్రైవేట్ నుంచి సర్కారు బడుల్లో 18,000 మంది స్టూడెంట్లు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. ఇది ఒక మంచి పరిణామంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ ఖచ్చితంగా ఈ ప్రభుత్వ పాఠశాలల మీద చిత్తశుద్ధితో ఉందండి. ఎందుకంటే చాలా రకాల అంశాలు బడిబాటకు సంబంధించి కానీ, చాలా ఇనిషియేటివ్స్ కానీ, చాలా వినూత్నంగా ప్రచారం అనేటువంటి చేయడానికి చాలా ఏర్పాట్లు అయితే చేయడం అయితే జరిగింది. ఆ నేపథ్యంలోనే మళ్ళీ ఇక్కడ చూసుకుంటే కొత్తగా 10,000కు పైగా టీచర్లను నియమించగా ఖాళీగా ఉన్నటువంటి చోట్ల బదిలీలు కూడా నిర్వహించి సబ్జెక్టుల టీచర్లను కూడా కొరతను కూడా తీర్చడం ద్వారా ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలకు పంపించడానికి తల్లిదండ్రులు అయితే మొగ్గు చూపుతున్నారు. ఆ నేపథ్యంలోనే ఈ రకంగా ఈసారి కనుక చూసుకుంటే కొత్తగా దాటినటువంటి అడ్మిషన్లు 1,00,000 ఉన్నాయట, 2 లక్షల వరకు అయితే అట. వాటిలో కూడా 1వ తరగతికి సంబంధించిన వాళ్ళే ఎక్కువగా ఉన్నారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ కొత్తగా అడ్మిషన్లు కనుక చూసుకుంటే సగానికి పైగా 1వ తరగతిలోనే ఉన్నాయి. అయితే ప్రైవేటు బళ్ళ నుంచి సర్కారు స్కూళ్ళకు వస్తున్న విద్యార్థుల సంఖ్య కూడా పెరుగుతున్నది. ఈ నెల 12 నుంచి 2025-26 కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమైంది. సర్కారు బడుల్లో అడ్మిషన్ల పెంపునకు 6 నుంచి ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కూడా చాలా ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి కారణంగా కూడా చెప్పొచ్చు. ఆ రకమైనటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఖచ్చితంగా ఇంకా కొత్తగా టీచర్ల నియామక ప్రక్రియ కూడా చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉన్నది. ఆ రకంగా చేస్తే కనుక ఖచ్చితంగా టీచర్ల సంఖ్య అనేటువంటిది విద్యార్థులకు అనుగుణంగా ఉంటే కనుక తల్లిదండ్రులు కూడా మొగ్గు చూపెట్టడానికి అయితే మనకు ఎక్కువ అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ మోడల్ స్కూల్ ఇబ్రహీంపట్నంలో బోధనా పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. స్థానిక మోడల్ స్కూల్ ఇబ్రహీంపట్నం నందు అవర్లీ బేస్డ్ టీచర్ల బోధనా సిబ్బందిని నియమించుకున్నందుకు దరఖాస్తులు ఆహ్వానించడమైనది ప్రిన్సిపాల్ ఇల్లందుల ప్రభాకర్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి అంశం అండి. ఇక్కడ చూసుకుంటే ఇందులో ఖాళీలు PGT maths 2, PGT Telugu 2, PGT English 2, PGT zoology 1, PGT chemistry 1, PGT commerce 1, PGT సివిక్స్కి సంబంధించి 1, TGT Hindi 2, TGT maths 1, TGT science 1, TGT social 1 అనేటువంటిది ఇక్కడ చూస్తున్నాం. మొత్తంగా 14 ఖాళీలకు గాను దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించి అర్హతలు కూడా ఉన్నాయి. పీజీటీకి సంబంధించినటువంటి సబ్జెక్టులో చూసుకుంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్లో 50% మార్కులు మరియు బీఈడి ఉండాలి. టీజీటీ గ్రాడ్యుయేషన్లో 50% మార్కులు, బీఈడి మరియు టెట్ క్వాలిఫై అయితే ఉండాలి. టెట్ టీజీటీకి, పీజీటీకి అవసరం లేదు. జూన్ 12 నుంచి 16వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోగలరు అనేటువంటిది. దరఖాస్తు సమయం అయితే అయిపోయినట్టున్నది. ఇక్కడ డెమోస్కు సంబంధించి 17 మరియు 18లోనైతే డెమో అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీనికి సంబంధించి నంబర్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. మిగిలినటువంటి డేట్స్ ఉన్నవి కూడా మళ్ళీ ఒకసారి చూద్దాం. ఏకలవ్య పాఠశాలకు సంబంధించి మొత్తంగా చూసుకుంటే 14, ఇక్కడ కూడా 14 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకోండి. పైన పేర్కొన్నటువంటి ఉద్యోగాలు అవుట్సోర్సింగ్ ద్వారా ఏకలవ్య మోడల్ స్కూల్ రాజన్న సిరిసిల్ల నందైతే ఉన్నాయి. 14 నుంచి 18 వరకు ఈ రోజు వరకు అయితే జిల్లా ఉపాధి కార్యాలయంలో నందు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ రోజే చివరి తేదీ కాబట్టి ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ పత్రికా ప్రకటనకు సంబంధించి ఇది మనం ఆల్రెడీ చూసాము. కరీంనగర్ డైట్కి సంబంధించినటువంటి ఇక్కడ తెలుగు మరియు ఆంగ్ల మాధ్యమాల్లో బోధించడానికి ఫిలాసఫీ, సైకాలజీ, గణిత బోధన పద్ధతులు వీటన్నిటికి సంబంధించిన ఖాళీలు ఉన్నాయి. దీనికి కూడా ఇక్కడ 19/6/2025 సాయంత్రం 5 గంటలలోపు డైట్ కరీంనగర్లో వచ్చి దరఖాస్తు చేసుకోవాలి. రేపే చివరి తేదీ కాబట్టి మళ్ళీ ఒకసారి చూసుకోండి. దాని తర్వాత ఐఏఎస్సికి సంబంధించి బీఎడ్, ఎంఎడ్ కోర్సులు బోధించడానికి కూడా గెస్ట్ లెక్చరర్ పోస్టులకు సంబంధించి దరఖాస్తులను అయితే కోరడం అనేటువంటిది. దీనికి సంబంధించి కూడా 13 నుంచి 19 చివరి తేదీ కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఇది హైదరాబాద్కు సంబంధించినటువంటి ఫోన్ నంబర్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి మీరు క్లియర్గా కనుక్కోండి. ఫిలాసఫీ లెక్చరరు, సైకాలజీ లెక్చరరు అంటే బీఎడ్, ఎంఎడ్ కోర్సు చేసేటువంటి వాళ్ళకు బోధించడానికి ఈ రకంగానైతే ఈ పోస్టులు అనేటువంటివి అయితే ఉన్నాయి. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. దీనికి కూడా లాస్ట్ డేట్ మొన్ననే మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ ఓపెన్ యూనివర్సిటీ డిగ్రీ పీజీలో ప్రవేశాలకు గడువు అనేటువంటిది ఆగస్టు 13 అండి. ఖచ్చితంగా మీరు యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో డిగ్రీకి సంబంధించి పీజీకి సంబంధించి ఈ రకంగా మీకైతే కోర్సులకు సంబంధించి ఓపెన్ మోడ్లో చేయడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. అఫీషియల్ వెబ్సైట్ అనేటువంటిది ఈ రకంగా ఉంటుంది, చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆచార్యుల నియామకాలు ఏవి అంటూ 12 ప్రభుత్వ వర్సిటీల్లో 2125 పోస్టులు ఖాళీగా ఉన్నాయట. దీనికి సంబంధించి 2024 డిసెంబర్ 31 నాటికి వర్సిటీల్లో పరిస్థితి మొత్తం మంజూరైన పోస్టులు 2878, పనిచేస్తున్న వారు 753, ఖాళీలు 2125, పనిచేస్తున్న కాంట్రాక్ట్ వాళ్ళు కనుక చూసుకుంటే 869. గతంలోనే దీనికి సంబంధించినటువంటి అనుమతులు వచ్చాయి అనేటువంటి అంశాన్ని కూడా మనం చూసాం. దీనికి సంబంధించిన నియామక ప్రక్రియ కూడా చేపట్టాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఖచ్చితంగా ఉన్నది. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన అప్డేట్స్ అనేటువంటివి ఈ రకంగా ఉన్నాయి. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించే ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా మీకు సంబంధించిన ప్రశ్నలు తెలియజేయండి. తెలియజేస్తే కనుక మిగతా వారికి కూడా మనం వాటిని తెలియజేసి ఒక గైడ్గా మనకు నిలవడానికి అయితే అవకాశం అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఆ సపోర్ట్ అందించే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.